అది అని చెప్పండి తెలుగుదేశం పార్టీ ఆశయాలకు పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిష్యులతో ప్రజా భావంతో మనసా వాస కర్మేన నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దర్శనంతో అంగిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టతను ప్రతిష్ట ప్రతిపత్తిని పరి పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని అందు చేయకుండా నిత్య చైతన్యతో ఉద్యోగల భవిష్యత్తు కల్పించదుకై నా ఎంత కర్తవ్యాన్ని విధులను బాధ్యత బాధ్యతాయుతంగా నిర్వహించగలని ప్రమాణం చేస్తున్నాను జై తెలుగుదేశం